నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
సూర్యోస్మి తల్లి.
గురువుగారు, సూర్యోదయానికంటే ముందు లేవాలి అని పెద్దలు చెప్తారు, ఎందుకని? రెండో వచ్చేసి brahma muhurtam అంటారు. brahma muhurtaనికి ఉన్న ప్రత్యేకత ఏంటి? సూర్యోదయానికంటే ముందు లేచి అసలు ఏం చేయాలి లేవగానే?
చాలా ఆ చిన్న బుర్రలో చాలా పెద్ద పెద్ద ప్రశ్నలు. ఎందుకు వచ్చిందమ్మా పొద్దుటే లేవటం? శుభ్రంగా పది గంటల దాకా పడుకుంటే బాగుంటుంది కదా. నైట్ పదకొండు గంటలు పన్నెండు గంటల దాకా టీవీలు చూసి అవి చూసి చాట్లు చేసుకుని లేకపోతే గేమ్స్ ఆడుకుని పన్నెండు గంటలకు పడుకుని పది గంటల వరకు శుభ్రంగా పడుకుంటే చాలా బాగుంటుంది. మొహం మంచి బాగా ఉబ్బుగా వస్తుంది, కళ్ళు బాగుంటాయి, ఫేస్ చాలా గ్లామర్గా ఉంటాం. పొద్దుటే లేవడం వల్ల లాభం ఏంటి కదా? ఇప్పుడంటే ఇప్పుడున్నటువంటి మీ యువతను అడుగుతున్నానమ్మా, మీరు యూత్. నేను నేను చాలా ఏజ్డ్ కుర్రోళ్ళ కనిపిస్తాను కానీ నేను చాలా ఏజ్డ్, ఫార్టీ ప్లస్. మీ యువతను అడుగుతున్నాను నేను, పొద్దుటే లేచి ఏం చేయాలి, ఎందుకు లేవాలి అసలు?
అవును గురుగారు, ఎందుకు లేవాలంటే లేవ ప్రతి ఒక్కరు అంటారు, కనీసం ఒక ఏడింటికి లేచినా కూడా ఏడింటి దాకా ఏంటి, సూర్యోదయానికి ముందే లేవాలి, సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి, సూర్యోదయానికి ముందే పళ్ళు తోముకోవాలి, బ్రష్ అనేది మనం సూర్యుడు వచ్చిన తర్వాత చేయకూడదు, ఎందుకంటే అలా చేయడం వల్ల ఒక కథ కూడా చెప్తూ ఉంటారు.
ఓ
ఇది నిజమే అంటారు గురుగారు?
ఏం కదమ్మా?
సూర్య భగవానికి పళ్ళు లేవు, ఆయన వచ్చిన తర్వాత మనం పళ్ళు తోమితే ఆయన్ని వెక్కిరించినట్టు ఉంటుంది, ఆయన ఎదురుగా చేయకూడదు అంటారు.
<laughs>
ఇది నిజమే అంటారా అండి?
ఈ చిన్న బుర్రకి చాలా పెద్ద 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 సమస్య పెట్టేసుకున్నాం అనమాట. గుడ్. సూర్యుడు అంటే ఆయనకు పళ్ళు లేవు, సూర్యుడు ఒక గోళంలా ఉన్నారు.
అవును
మరి ఇప్పుడు గోళంలా ఉంటే ఆయనకి కళ్ళు చేతులే లేవు, పళ్ళు ఎలా ఉంటాయి?
అవును
అంటే ఋషులు చెప్పుంటారు ఈ మాట, ఋషులే చెప్తారు.
అవును.
ఋషులు చెప్పారు అంటే దాంట్లో ఋషి అంటే ఒక విషయాన్ని పట్టుకుని తర్కించుకుని తపస్సు చేసేవాడు, దాని మీదే తదేకమైనటువంటి దృష్టిని పెట్టి సాధన చేయడం ద్వారా కొన్ని విషయాల్ని గ్రహించి మనకి అందివ్వడం జరిగింది. సరే, సూర్యుడికి పళ్ళు లేవు అనుకుందాం, ఆయన ఒక మనిషి, ఆయన అంటే నాలుగు చేతులు, ఒక గుర్రం మీద రథం మీద తెల్లటి పుష్పాలు పట్టుకుని శ్వేత పద్మధరం దేవం తమ సూర్యం ప్రణమామ్యహం అంటాం. ఏకచక్ర రథం, ఒక ఒక్క చక్రం ఉన్నటువంటి రథాన్ని ఎక్కి అనురుధుడనే ఒక డ్రైవర్తో ఏడు గుర్రాలతో ఆయన వస్తున్నాడు. ఆయనకంట ఆయన వచ్చిన తర్వాత లేచాం, ఆయనకి పళ్ళు లేవు కాబట్టి ఆయన వస్తున్నప్పుడు పళ్ళు తోమితే పళ్ళు తోమి ఆ ఉమ్మిని ఊయడం ద్వారా అది ఆయన ఆయన ఎక్కిరించినట్టు ఫీల్ అవుతాడా? ఇలా చెప్పారు పెద్దలు, అలా చెప్పారు. అంటే సూర్యోదయం తర్వాత సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు పళ్ళు తోమితే ఆయన ఎక్కిరించినట్టు అవుతుంది అని అన్నారు. సా సైంటిఫిక్గా ఏంటి అంటే మనకి భూమి మీద సూర్యుడి యొక్క ప్రభావం అతి అత్యధికంగా ఉంది. గ్రావిటీ ఫోర్స్ అంటాం కదా, ఈ గ్రావిటీ ఫోర్స్ ఫ్రీక్వెన్సీస్ ఎవ్రీ మినిట్కి చేంజ్ అవుతూ ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఇక్కడ అంటే నువ్వు మీ ఏరియా నుంచి ఇక్కడికి వచ్చావు, మీ ఏరియాలో నీ లొకేషన్లో అక్కడ ఉండే ఫ్రీక్వెన్సీ వేరు, ఇక్కడ ఉండే ఫ్రీక్వెన్సీ వేరు. నేను చెప్తాను అంటే ఇప్పుడు మీ మీ ఏరియాలో ఫ్రీక్వెన్సీ తక్కువగా ఉన్నప్పుడు నువ్వు కొంచెం అంటే ఇంత యాక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండవు ఆటోమేటిక్గా. ఇక్కడ ఇది నాది, నా స్థానం, ఇక్కడ నాకు సంబంధించిన ఫ్రీక్వెన్సీస్ డెఫినెట్గా మీ స్టూడియో వేరు, మీ ఆఫీస్ వేరు, అక్కడ ఉన్న జనాలు వేరు, ఆ స్టాఫ్ వేరు, వాళ్ళన్ని ఫ్రీక్వెన్సీస్ డిస్టర్బ్ ఉంటాయి.
అవును,
ఇక్కడ మన ముగ్గురు ఉన్నాం, ఇది మా మాకు సంబంధించిన ప్లేస్ కాబట్టి దీనికి ఫ్రీక్వెన్సీస్ వేరు. అలాగే సూర్యోదయానికి పూర్వం ఉండే ఫ్రీక్వెన్సీ వేరు, సూర్యోదయం తర్వాత ఉండేటువంటి ఫ్రీక్వెన్సీ వేరు.
ఓకే.
ఈ ఫ్రీక్వెన్సీస్లో మనం చేస్తున్నటువంటి పనుల వల్ల మనం కొన్ని కోల్పోతాం. ఏం కోల్పోతున్నాం? దంతపటుత్వాన్ని పోయి పోగొట్టుకున్నారు పిల్లలు అందరూ.
ఇప్పుడు డెంటల్ హాస్పిటల్స్ ఎక్కువ అవ్వడానికి కూడా రీజన్ అదే అంటారా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఇదే రీజన్.
ఓకే.
పూర్వం సూర్యోదయానికి పూర్వం పూర్వం సూర్యోదయానికి పూర్వం ఒక దంత ధావన కూర్చ, దాని పేరేం పేరు?
దంత ధావన కూర్చ కూర్చ
కూర్చ పన్నెండు అంగుళాలు ఉండాలి. అది పన్నెండు అంగుళాలు ఒక కూర్చ అంటే ఒక బ్రష్, పళ్ళు తోముకునే బ్రష్ పన్నెండు అంగుళాలు ఉండాలి. అందులో ఆరు అంగుళాలు తరగాలి, మిగతా ఆరు అంగుళాలతో దంతాలని, కేవలం దంతాలను, చిగుళ్ళని కాదు, ఓన్లీ దంతాల మీద ఉన్నటువంటి పాచిని తుడవాలి కూర్చతో. ఇది శాస్త్రం. పన్నెండు అంగుళాలు ఎందుకు ఉండాలి అంటే అందులో ఆరు అంగుళాలు నువ్వు నమిలేయాలి, దంతాలకి పటుత్వం అక్కడ పెరుగుతుంది. మీ పేస్ట్లో ఉప్పు ఉంటేనో, జీలకర్ర ఉంటేనో, చింతపండు ఉంటేనో దంతపటుత్వం పెరగదు. అది వేప పొల్లో, అతిబల పొల్లో, గానుగ పొల్లో, ఇలా చాలా రకాలు. అంటే దంతధావనానికి దంత ధావనానికి కావలసినటువంటి ఒక పుల్ల కూర్చొని ఆయా సీజన్లలో వస్తున్నటువంటి చెట్ల నుంచి, దేవతా వృక్షాల నుంచి తీసుకుని శుభ్రం చేసుకునేవారు. ఇప్పుడు నీకు రెండు అర్థమైనాయి, రెండు చెప్పాను. నువ్వు నువ్వు అడిగిన ఒక్క ప్రశ్నే, ఎందుకు సూర్యోదయం తర్వాత పళ్ళు తోమకూడదంటే గ్రావిటీలో ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల పళ్ళు వదులవుతాయి, లూజ్ అయిపోతాయి, అప్పుడు తోమకూడదు. అదొకటి. ప్లస్ దంతధావనానికి కావలసినవి కూర్చలు, అవి నమలాలి. ఆ ప్రెస్ చేయటం వల్ల చిగుళ్ళు గట్టిపడతాయి. నువ్వు పేస్ట్ పెట్టేసి తోమినంత మాత్రాన చిగుళ్ళు ఏం గట్టిపడవు, వీక్నెస్ వీక్నెస్సే. అది ఇప్పుడున్నటువంటి యువత కోల్పోతున్నారు. ఇక సూర్యోదయానికి పూర్వమే ఎందుకు లేవాలి, ఇంకొక ప్రశ్న కూడా అడిగో. బ్రహ్మ బ్రహ్మ ముహూర్తము.
స్నానం చెయ్యాలి, brahma muhurtam.
బ్రహ్మ అంటే ఎవరమ్మా? బ్రహ్మ సహజంగా నీకు తెలిసింది చెప్పు, బ్రహ్మ అంటే ఏంటి అర్థం?
మన తలరాతల్ని రాసేవాడు బ్రహ్మ.
రాసేవాడు బ్రహ్మ. ఓకే, ఆయన భార్య సరస్వతి.
అవును.
ఆవిడకి ఇంకొన్న ఉన్న ఇంకొక పేరు ఉంది, సరస్వతికి ఇంకొక పేరు బ్రాహ్మి.
ఓకే. ఆహా!
బ్రాహ్మి ముహూర్తం, అది brahma muhurtam కాదు. బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేస్తే నీ తలరాతను నువ్వు రాసుకునే బ్రహ్మవుతావు.
ఓకే.
నా జీవితం బాగోలేదు, సంక నాకిపోయా, నేను ఏం చేసినా కలిసి రావట్లే, నేను నేను ఏం చేసినా కలిసి రావట్లే, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు నాకు ద్రోహం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే బ్రాహ్మీ ముహూర్తంలో నీ తలరాతను నువ్వు రాసుకోవటానికి సోమరిపోతువై పడుకుని ఉంటున్నావు కాబట్టి నీ తలరాత ఇలా ఏడిసింది.
హ్మ్. హ్మ్.
పరీక్షల్లో సరిగా రాయలేకపోవడానికి కానీ, లేకపోతే రాసినాట్లో అర్థాలు సరిగ్గా లేక మార్కులు రాకపోవటం కానీ, లేకపోతే చేస్తున్నటువంటి ఉద్యో ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి సాధించకపోవడానికి కానీ ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే బ్రాహ్మీ ముహూర్తంలో నువ్వు అవేకనగా లేవు కాబట్టి నీ తలరాతకి నువ్వు బాధ్యుడి అవుతున్నావు. అదే బ్రహ్మ. బ్రహ్మ అంటే సృష్టి. బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చేయవలసినటువంటి కార్యక్రమాలు, కాలకృత్యాలు తీర్చుకుని
హ్మ్.
నువ్వు చేసే పనులన్నీ విజయాన్ని సాధిస్తాయి, నో డౌట్. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఒక్క సంవత్సరం పాటు సాధన చేయి, ఒక్క సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు బ్రహ్మ బ్రాహ్మీ ముహూర్తం ఉదయం మూడు టు నాలుగున్నర బ్రహ్మ బ్రాహ్మీ ముహూర్తం, నాలుగున్నర టు ఐదున్నర ఉషోదయం, ఐదున్నర టు ఆరున్నర సూర్యోదయం.
హ్మ్. హుహు. హ్మ్.
బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తే ఆరోగ్యము, ఐశ్వర్యము, సంపద అన్నీ వస్తాయి.
హ్మ్.
ఇక స్నానము, సూర్యోదయ సమయంలో కొన్ని రకాల కిరణాలు వెలువడుతూ ఉంటాయి మనకి.
అవును.
మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పోష్ణ, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత్ర, అర్క, భాస్కర, ఇవి కిరణాల పేర్లు. ఇవి పన్నెండు ఒక్కొక్క గంట వచ్చి వెళ్తూ ఉంటాయి.
ఓకే. పన్నెండు గంటలకి పన్నెండు నామాలనమాట.
పన్నెండు గంటలకి పన్నెండు రకాల కిరణాలు. ఆయన ఇంకా చాలా కిరణాలు ఉన్నాయి, ఇవి మనకి ఇంపార్టెంట్ అయిన కిరణాలు.
అంతే. అవును.
మిత్రా కిరణాలు జిడ్డును కలిగిస్తాయి, అంటే ఆయిల్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఆ సమయంలో సూర్యకాంతిని స్వీకరిస్తాయి.
ఓకే.
రవి స్తుతి అంటే నువ్వు ఒక నటుడిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలి, ఒక యాంకర్గా మంచి పొగడ్తలు పొందాలి అంటే నీకు ఆ కిరణం అవసరం, దానికి సిద్ధంగా నువ్వు ఉండాలి.
హుహు. హ్మ్.
సూర్యోదయానికి పూర్వం వచ్చే కిరణాలు పోష్ణా కిరణాలు, హిరణ్యవర్ హిరణ్యగర్భ కిరణాలు సూర్యోదయానికి పూర్వం ఉంటాయి ఇవన్నీ కూడా.
హ్మ్. హుహుహు.
ఆ కిరణాలను నువ్వు స్వీకరిస్తే బంగారం లాంటి బుద్ధి నీకు ఉండడం ద్వారా నువ్వు చేస్తున్నటువంటి పనులు అభివృద్ధి చేస్తావు. ఇప్పుడు సూర్యోదయం తర్వాత నువ్వు నిద్రలేచావు, స్నానం చేసావు, లోపలికి వెళ్ళాల్సినవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతున్నాయి అనుకో,
హ్మ్.
దరిద్రుడివే కదా. సూర్యోదయం తర్వాత నిద్రలేచి ఆలస్యంగా స్నానాధికాలు పూర్తి చేసుకున్న వాళ్ళు అందరూ కూడా అష్టదరిద్రాలతోటి బాధపడతారు.
అదే శుభ్రంగా ఉన్నావు, ఆరున్నరకు ఏడు గంటలకు పాలు వస్తాయమ్మా. నువ్వు పాత్ర కడిగి పెట్టుకున్నావు, పాలు పోయించుకున్నావు, దాన్ని దేనికి వాడతావు?
టీ పెట్టుకోవడానికో దేనికో దానికి ఉపయోగిస్తాం.
వాడతావు. ఈ ఆరున్నరకు పాలు వస్తాయి, గిన్నె అక్కడ పెట్టాలి, గిన్నె అక్కడ పెట్టాలి, యాంత్రికంగా జరుగుద్ది ఇది. నువ్వు గిన్నె అక్కడ పెడితే పాలు పడిపోతాయి అంతే. నువ్వు తోమలేదు, గిన్నెని ముందు లేచి తోమి అక్కడ పెట్టలేదు, అప్పుడు ఏమవుతాయి పాలు? ఒక పైపులోంచి కరెక్ట్గా ఈ టైంకి పాలు వస్తాయి, ట్యాప్ కింద అనుకో.
ఓకే,
మనకి అప్పుడంతా ఈ కమ్యూనిటీలో గ్యాస్ అన్నీ ఇలాగే వస్తాయి కదా టైంకు.
అవును,
అలా ఆరున్నరకి ఆ ట్యాప్ కింద గిన్నె పెట్టేస్తే పాలు పడిపోతాయి. నువ్వు గిన్నె కడగలేదు, గిన్నె పెట్టలేదు, ఏమవుతాయి పాలు?
నేల పాలవుతాయి.
నేల పాలు.
అవును
అంటే నువ్వు లేచినా లేవకపోయినా ఆరున్నరకి సూర్యకిరణాలు వచ్చేస్తాయి. తర్వాత వెళ్ళావు, స్నానం చేసావు, నో యూజ్. ఆరున్నరకి ముందు స్నానం చేసి, అంటే గిన్నెని శుభ్రంగా కడిగి ట్యాప్ కింద పెడితే పాలు వచ్చి గిన్నె నిండుతాయి, అవి మనకు ఉపయోగపడతాయి.
అవును.
ఆరు ఐదున్నరకి స్నానం చేసి ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి ఎదురుగుండా నుంచి మనకు కావాల్సిన కిరణాలు, పోషణ కిరణాలన్నీ కూడా మనలో ప్రవేశిస్తాయి. ఆరోగ్యంగా ఉంటారు, యవ్వనంగా ఉంటారు, అనర్గళంగా మాట్లాడగలుగుతారు, జ్ఞానంతో ఉంటారు. ఇంకెంతకన్నా ఇంకేం కావాలి? ఇవన్నీ కూడా సూర్యోదయానికి పూర్వం లేచి చేయవలసినటువంటి పనులు. ఇవన్నీ కూడా సూర్యుడి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతాం. సూర్యుడి అనుగ్రహం అంటే ఏంటి? ఆరోగ్యము, ఐశ్వర్యం. ఈ రెండింటికి మించి ఇంకేమైనా ఉందా? రెండే. అయితే
ఆరోగ్యంగా ఉండాలి,
కాకపోతే ఆర్థికంగా ఆర్థికంగా బాగుంటే ఆరో అనారోగ్యాన్ని తగ్గించుకోగలుగుతావు, మార్చలేవు, ఖర్చు అయిపోతుంది, అది పోద్ది.
ఆర్థికంగా ఉండాలి. అవును.
కానీ ఇది ఆరోగ్యంగా ఉంటే ఇది బాగుంటుంది, దాన్ని సంపాదించుకోగలుగుతావు. అందుకనే ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఇప్పుడు యువత నేర్చుకోవాల్సింది ఏంటంటే అర్ధరాత్రులు పన్నెండు ఒంటి గంట రెండు మూడు గంటల వరకు చదవడం కాదు, తొమ్మిది గంటలకల్లా పడుకుని మూడు గంటలకల్లా నిద్రలేసి చదవండి, మీరు ఉత్తీర్ణులవుతారు, మీరు మీ వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. ఇప్పుడు అలా లేదమ్మా. నేను చాలామందిని గమనిస్తూ ఉంటాను. నేను పొద్దుటే కొంతమందిని పరీక్షిస్తుంటాను, ఐదున్నరకు లేచి ఫోన్ చేస్తుంటాను. ఇప్పుడు నాకు షూటింగ్ ఉందని రాత్రి చెప్పామనుకో, నేను ఉదయం నేను ఫోన్ చేస్తాను నీకు ఐదున్నరకి, అమ్మా రెడీగా ఉన్నావా అని. అంటే ఇప్పుడు మీరు అందరూ మామూలుగా తొమ్మిదిన్నర పది మీరు ఆఫీసులకు వస్తుల్లోకి.
అవును.
సహజంగా సినిమా షూటింగ్స్కి మేము వెళ్ళే రోజుల్లో ఆరు గంటలకల్లా లొకేషన్లో ఉండాలంటే నాలుగున్నరకు లేచి రెడీగా ఉండేవాళ్ళు. షూటింగ్ అంటే అది ఒక దైవం, మనం చేస్తున్నటువంటి పనికి మనం ఇచ్చేది. మనం ఎన్ని గంటలకు స్టార్ట్ చేసి ఉంటే ఈ పాటికి ఎంతవరకు జరిగి ఉండేది, ఎన్ని గంటలకు స్టార్ట్ చేసాము అంటే, ఎన్ని గంటలకు స్టార్ట్ చేసావు అంటే నువ్వు ఎన్ని గంటలకు బయలుదేరావు, ఎన్ని గంటలకు బయలుదేరావు అంటే నీ ఇంటి దగ్గర నువ్వు ఎన్ని గంటలకు బయలుదేరావు, ఇదంతా ముడిపడి ఉంటుంది.
అవును.
నువ్వు నా లెక్క ప్రకారం లేటుగానే లేచి ఉంటావు, ఎందుకంటే నీ కళ్ళు చెప్తున్నాయి ఆరున్నర ఏడు అయిపోయి ఉంటుంది నువ్వు లేచి.
ఆరున్నర.
నీ కళ్ళు చెప్తున్నాయి కదా. కాబట్టి ఆరున్నర అలా ఇలా అలా తిరిగి ఏడున్నరకు రెడీ అయ్యావు, ఎనిమిదిన్నర తొమ్మిదిన్నర అవుతులోకి ఆఫీస్ దగ్గరకు వచ్చావు, తొమ్మిదిన్నర పది గంటలకు పదిన్నరకు బయలుదేరితే ఇక్కడికి వచ్చావు.
హ్మ్.
ఎంత వేస్ట్ అయిపోయింది, వృధా.
అవును.
ఎందుకమ్మా అంటే అంటే ఏ చీమ చీమ ఎందుకు కుట్టామంటే నా పుట్టలో ఏలు పెడితే కుట్టనా అన్నట్టు మనం మళ్ళీ నైటు ఏదో జరిగింది చాట్ చేసో ఇవన్నీ వస్తాయి.
<laughs>
మనం కాలం కలిసి రావడం వల్ల పుట్టాం, కాలం తీరిపోతే వెళ్ళిపోతాం.
అవును.
కాలం వచ్చింది కాబట్టి కాలంతో వచ్చాం, కాలం తీరిపోతే వెళ్ళిపోతాం. మధ్యలో కాలక్షేపం, కాలాన్ని ఆపే ఆక్షేప సారీ వన్ మోర్ కాలాన్ని ఆక్షేపించకుండా వన్ మోర్ కాలాన్ని ఆక్షేపించకుండా అంటే ఆక్షేపణ అంటే నేను నిందలు వేయకుండా సద్వినియోగపరుచుకున్నవాడు కాలంలో మిగిలిపోతాడు.
ఓకే. హ్మ్.
అంటే వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం వాళ్ళ గురించి మాట్లాడుకుంటాం. ఎవరి గురించి మాట్లాడుకుంటున్నాం? శ్రీరామచంద్రమూర్తి గురించి మాట్లాడుకుంటాం, శ్రీకృష్ణ పరమాత్మ గురించి మాట్లాడుకుంటాం.
హ్మ్.
అదే కొంతమంది ఉన్నారు మనకి స్వతంత్ర సమరయోధులు, గాంధీజీ గారు ఇలా. అంటే వాళ్ళు ఏం చేశారు అనేది పక్కన పెడితే వాళ్ళందరూ కూడా సూర్యోదయానికి పూర్వం నిద్రలేచిన వాళ్ళే.
హ్మ్.
సర్దార్ వల్లభాయ్ పటేల్, అల్లూరి సీతారామరాజు, వీళ్ళందరూ అంటే కాలానికి విలువిచ్చారు. అది నిన్ను కాలగమనంలో గుర్తించుకునేలా చేస్తుంది. నువ్వు మళ్ళీ వస్తావు వెళ్ళిపోయి. ఈ వెళ్ళిపోవడం రావడం అనేది పునర్జన్మ అనేది మన హిందూ సాంప్రదాయం ప్రకారం, హిందూ సాంప్రదాయం ప్రకారం కాదు, ఇది నిజం. వెళ్ళటం రావడం అనేది జరుగుతూనే ఉంటుంది ఎప్పుడు.
హ్మ్.
వెళ్ళి మళ్ళీ వచ్చినప్పుడు నీకు సంబంధించిన ఆనవాళ్ళు నిన్ను గుర్తు చేస్తూ ఉంటాయి. ఇది ఎక్కడో చూసినట్టుందే, ఇది ఎక్కడో నేను చెప్పినట్టుందే, నువ్వే వెళ్ళి నువ్వు వచ్చి నీ గురించి ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు.
హ్మ్.
అంటే శ్రీరామచంద్రమూర్తి ఎక్కడో మళ్ళీ పుట్టి జన్మించి మనతో పాటు తిరుగుతూ ఉంటారు, మనలోనే ఉంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళే మనకి ఇప్పుడు మోడీ గారు లాంటి వాళ్ళు, ఆయనే ఆయన అంశే, ఆయన అవతారమే, ధర్మం కోసం పోరాడుతూ ఉంటారు.
హ్మ్.
అందుకని సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవండి. సూర్యుడికి నువ్వేమీ చెయ్యక్కర్లా, సూర్యుడికి ఎదురుగుండా కూర్చో కాసేపు, నీ శరీరం స్వీకరిస్తుంది, నీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది అద్భుతమైనటువంటి.
హ్మ్.
అందుకని బ్రాహ్మీ ముహూర్తానికి, అంటే బ్రహ్మ ముహూర్తం కాదు అది, బ్రాహ్మీ ముహూర్తం. సరస్వతితో పాటు ఉండేవాడు బ్రహ్మ.
హ్మ్.
ఇది మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి జీవన విధానం, ధర్మము, ఆచరణ.
నిజంగా గురుగారు చాలా చక్కగా వివరించారు. ప్రస్తుతం అంటే ప్రతి ఒక్కటి కూడా సైంటిఫికల్ రీజన్స్ తోటి ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. నాకు కూడా నేను కూడా చాలా వరకు నేర్చుకున్నాను మీ దగ్గర. నేను కూడా ఇక్కడ నుంచి ట్రై చేస్తాను వీలైనంత వరకు బ్రహ్మ ముహూర్తంలో లెగడానికి. నెక్స్ట్ టైం మీ దగ్గరకు వచ్చినప్పటికి నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తాను ఖచ్చితంగా.
Very good,
ఇది నాకు ఒక సవాలని అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో చూసినప్పుడు కూడా ఎంతో కొంత ఇది అవగాహన ఇస్తుందనే నేను అనుకుంటున్నాను.
మంచిదమ్మ.
ఎందుకు అంటే ప్రతిదీ కూడా మనం అలవాటు చేసుకుంటేనే అలవాటు అవుతుంది. మనం అది వచ్చినప్పుడే చూద్దాంలే అనుకుంటే అది సెట్ కాదు మీరు అన్నట్టు కూడా. బట్ ఏదేమైనప్పటికీ కూడా సైంటిఫికల్ రీజన్స్తో నాకు ఇంత జ్ఞానోదయాన్ని ఇచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు గురువు గారు.
సూర్యోస్మిత.